మీ పేరు?
నా పేరు రవికాంత్ అన్న.
ఏం చేస్తుంటారు బ్రదర్?
నేను ఇంజినీరింగ్ స్టూడెంట్ని.
Engineering student.
హ్మ్.
బ్రదర్, ఎలా అనిపించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసారు కదా, ఐదేళ్ళు అయిపో వచ్చింది, ఎలా అనిపించింది మీకు?
ఒక మాటలో చెప్పాలంటే మాకు రాజకీయాలు తెలియపోయినా ఈ ప- ఈ పరిపాలన అయితే బాగాలేదన్న.
ఎందుకని అనుకుంటున్నారు?
ఎందుకని అని అంటే ఇప్పుడు జనం అందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇది చూసుకుంటున్నారు. కానీ మేము చదువుకునే స్టూడెంట్స్, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు. మా అప్పుడు ఒక ఇండియా మ్యాప్ కానీ ఒక స్టేట్ మ్యాప్ కానీ ఏమన్నా ఇస్తే మాకు డిస్టిక్స్ ఎన్ని ఉన్నాయి అన్నీ చెప్పే పరిస్థితి ఉంది. ఈ రోజు పిల్లల్ని అడిగితే ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ ఏదంటేనే చెప్పే ఇది లేదు. అలాంటి పరిస్థితిలో ఉన్నాం. ఒక ఏ గవర్నమెంట్ అయినా సరే మనం మనకు మనకంగా ఆలోచించుకున్న ఒక ఫైవ్ ఇయర్స్ ఒక రాష్ట్రానికి ఏంటిది క్యాపిటల్ అనే పరిస్థితిలో మనం ఉంటున్నాం అంటే ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా కూడా అక్కడే మనకు అర్థమైపోతుంది. అదన్న.
అంటే ఈరోజు బ్రదర్ త్రీ క్యాపిటల్స్ అంటూ కూడా డెవలప్మెంట్ చేస్తున్నాం అన్ని ఏరియాలో అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు, ఏం చెప్తారు?
అన్న ఇప్పుడు త్రీ క్యాపిటల్స్ అంటున్నారు, డెవలప్మెంట్ చేయాలని ఆ ఆ ప్రపోజల్ పెట్టారని అనుకుందాం. కానీ జరిగిన డెవలప్మెంట్ ఎక్కడుంది? ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అనేది డివైడ్ అయిన తర్వాత నాకు తెలిసి మేము చదువుకుంటానికి ఇన్స్టిట్యూషన్స్ ఫస్ట్ ఫస్ట్ వచ్చినాయి. మాదే ఫస్ట్ బ్యాచ్. నేను విఐటిఏపి యూనివర్సిటీలో స్టూడెంట్ చదువుతున్నాను, థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ అండి. మా మా యూనివర్సిటీకి కరెక్ట్గా వెళ్తానికి రోడ్డు మార్గమే లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీనే లేదు. అలాంటి పరిస్థితిలో ఉన్నాం. అలాంటిది ఒక్క ఏరియానే డెవలప్ చేయలేకపోతే త్రీ క్యాపిటల్స్ అని చెప్పి త్రీ ఏరియాస్లో డెవలప్మెంట్ చూపిస్తాము అని చెప్పి ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా ఏమీ లేకపోతే మనం ఎలా నమ్ముతాం?
అంటే ఈరోజు యువతకు అన్ని కావాల్సినవన్నీ అందజేస్తున్నాం అని చెప్పేసి ఈవెన్ చిన్న పిల్లలకు కూడా, చదువుకునే స్కూల్ పిల్లలకు కూడా ట్యాబులు పంపిణీ చేసాం, బైజూస్ కంటెంట్ ఇచ్చి ప్రొజెక్టర్ క్లాసులు ఏర్పాట్లు చేసామని చెప్పేసి ఈరోజు విద్యా దీవెన ఇలాంటి కానుకలు, ఫీజు రింబర్స్మెంట్ అన్నీ ఇస్తున్నామని చెప్తున్నారు కదా, ఏమంటారు?
ఓకే అన్న, ఒక విధంగా ఇస్తున్నారు. నేటి నేటి రోజుకి మనకి డబ్బులు అవసరం అవుతున్నాయి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, మా పేరెంట్స్ ఉన్నారు. మా పేరెంట్స్ ఏజ్ వాళ్ళే గవర్నమెంట్ కాలేజీల్లో ఆ టైంలో బైజూస్ ట్యాబ్ ఫెసిలిటీస్ కానీ ప్రొజెక్టర్ ఫెసిలిటీస్ కానీ ఈ లేనప్పుడే వాళ్ళు కలెక్టర్లు అలా అయ్యి చదువుకున్నారు. ఇప్పుడు జనానికి ఓకే అన్న ఇస్తున్నాడు, ట్యాబ్ ఫెసిలిటీ ఇస్తున్నాడు, అమ్మఒడి అని చెప్పి ఫిఫ్టీన్ థౌసండ్ వేస్తున్నాడు, ఫీజు రింబర్స్మెంట్ అని చేస్తున్నారు, ఓకే అంతా బాగానే ఉంది. కానీ చేస్తున్నారు, చదువుతున్నాడు, అది ప్రజెంట్గా బాగానే ఉంటుంది. ఫ్యూచర్గా మాకేంటి? ఫ్యూచర్గా ఆంధ్రప్రదేశ్లో ఇన్ని కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు ఇయర్లీ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఇంతమంది స్టూడెంట్స్ బయటకు వెళ్తున్నారు గ్రాడ్యుయేట్లు అయ్యి, వాళ్ళందరికీ స్టేట్లో ఎంత పర్సంటేజ్ ఉద్యోగాలు ఇస్తున్నావు అని చెప్పమానండి. అసలు ఒక ఇదిగా ఓకే ప్రజెంట్ ఆలోచించి ప్రజెంట్ ప్రతి ఇయర్కి చదువుకి ఉపయోగపడుతున్నారు అన్నారు, ఓకే. మాకు ఫ్యూచర్గా ఏంటి? ఓకే నెక్స్ట్ ఈయన ఉన్నంత వరకు వేస్తాడు, నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత అలా కూడా చూసుకోవాలి కదా. మనకి ఫౌండేషన్ మెయిన్ కదన్న, దేనికైనా సరే ఫౌండేషన్ మెయిన్. అలాంటి ఫౌండేషన్ లేనప్పుడు మనం ఎలా నమ్ముతాం?
అంటే బ్రదర్ ఈరోజు IT minister గారు మాట్లాడుతూ వచ్చారు కదా, ఇన్నాళ్ళు కూడా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నాము, ఎంఓఏలు చేసుకున్నాము అని చెప్పేసి గ్లోబల్ సమ్మిట్లు పెట్టి దావోస్ కూడా వెళ్ళొచ్చారు ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ రోజు కూడా మాట్లాడుతున్నారు సంక్షేమం అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి వల్ల అవుతుందని చెప్పి అంటున్నారు, ఏమంటారు?
ఈ ఫైవ్ ఇయర్స్లో మేమైతే చూడలేదన్న. ఫైవ్ ఇయర్స్లో మా యూత్కి కానీ మేము ఫస్ట్ టైం ఓటేస్తున్నాం, మాకు ఇప్పుడు ఫస్ట్ టైం మేము ఓటేసేది. మాకు వెయ్యాలి, మాకు మంచిగా మాకు అంది అన్నీ అందిస్తారు, మాకు ఫ్యూచర్లో బాగుంటుంది అన్న వాళ్ళని మేము సెలెక్ట్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు ఒకసాటే కాదన్న, ఇప్పుడు ఇండియా మొత్తంలో చాలా స్టేట్స్ ఉన్నాయి, చాలా స్టేట్ గవర్నమెంట్స్ ఉన్నాయి, చాలామంది సీఎంలు దావోస్ వెళ్తున్నారు, మిగిలిన కంట్రీస్ నుంచి కూడా వస్తున్నారు. ఇలా సమ్మిట్లో మేము ఎంఓఏ చేసుకున్నాం, అది చేసుకున్నాం, ఇది చేసుకున్నాం అంటున్నారు, కానీ మనకి ప్రూఫ్గా ఒక ఇదిగా కూడా మనకి కనబడతలేదు. ఒక చేసిన పని అంటే ఓకే ఆయన చెప్తున్నాడు ఏంటిది పిల్లలకి అమ్మఒడి వేస్తున్నాం, స్కూల్లో జాయిన్ అవుతున్నారని, అమ్మఒడి వేసిన దాన్ని బట్టి పిల్లల గ్రోత్ పెరిగింది స్కూల్లో, అలా గ్రోత్ కనబడుతుంది ఓకే. కానీ కంపెనీల పరంగా కానీ మాకు ఫ్యూచర్ పరంగా మేము ఆలోచిస్తే మాకేంటి
అదే. అదే. బ్రో అంటే ఈరోజు రాజధాని లేకపోయినా కానీ అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వగలిగాం, రాజధానితో పనేముంది రాష్ట్రానికి అన్నట్లుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం చెప్తారు అసలు రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది అవసరం ఉందంటారా? ఏంటి అసలు?
ఖచ్చితంగా అవసరం ఉంటుందన్న. ఇప్పుడు మనం మన డిస్టిక్లోనే చూసుకుందాం, మన మండలంలోనే చూసుకుందాం, మనకి ఏ పని వచ్చినా ఒక హెడ్ క్వార్టర్ అనేది ఉంటుంది, అక్కడికి వెళ్ళి మనం క్వశ్చన్ చేస్తాం, అక్కడ ఆఫీసర్లు ఉంటారు, దానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. అలాంటిది స్టేట్లో ఒక రెవెన్యూ పరంగా కానీ మనకి ఎడ్యుకేషన్ పరంగా అయినా సరే వెళ్ళి మాట్లాడాలి, మనం ఒక డీటెయిల్స్ కనుక్కోవాలి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మేము చదువుకున్న దాంట్లో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని తెలుసు, దాని ద్వారా అయినా సరే మేము వెళ్ళి కనుక్కోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మన స్టేట్ ఉంది, మనకి నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఎక్కువగా సీ సీ ఏరియా ఉంది. అంత బారు స్టేట్ ఉన్నప్పుడు మనకి మనం ఒక మిడిల్ పాయింట్, సెంటర్ పాయింట్ అనేది ఉండాలి, అన్నీ వెళ్ళి చూసుకుంటానికి మాట్లాడడానికి. కాబట్టి ఖచ్చితంగా ఒక క్యాపిటల్ యొక్క నెసెసిటీ అనేది ఉందని అనుకుంటున్నాను.
అదే. అంటే ఈరోజు యువతకు వాలంటీర్ ఉద్యోగాలని లేకపోతే వ్యాపారాలు ఫిష్ మార్ట్లు, మటన్ మార్ట్లు పెట్టిస్తున్నామని చెప్పి అన్నాం, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది అన్న, ఏం చెప్తారు?
అవి అన్నీ అయితే నాకు తాత్కాలికం అనే అనిపిస్తుంది అన్న. ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఏదైతే వాటి నుంచి అయితే వచ్చేదనే లేదు.
అదే. ఇప్పుడు అంటే ఈరోజు డ్రగ్స్ అనేవి కూడా రాష్ట్రంలో వేల కేజీలు దొరుకుతున్నాయని చెప్పి కూడా మనం చూస్తున్నాం. ఎలా అనిపిస్తుంది అంటే ఈరోజు దాదాపు యువత పరిస్థితి ఎలా ఉంది? మీ ఫ్రెండ్ సర్కిల్ కూడా చూసే ఉంటారు కదా, ఎలా ఉంది అసలు?
ప్రజెంట్ జనరేషన్ అయితే చాలా ఫాస్ట్గా ఉన్న మాట నిజం, అందులోనూ తెలి తెలిసి తెలియకుండా పాడవుతున్న మాట నిజం. దానికి ఓకే గవర్నమెంట్ ప్రమేయం ఉండొచ్చు ఉండకపోవచ్చు ఆ డ్రగ్స్ వస్తానికి ఇలా మొత్తం సరఫరా చేయడానికి, కానీ వాటిని ఆపాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంది. ఎక్కడికక్కడ కమిటీలు వేయాలనే నేను అనుకుంటున్నాను.
అదే. ఇప్పుడు అంటే ఈసారి మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, జనసేన, తెలుగుదేశం, బీజేపీ. అంటే పొత్తుతో వచ్చే వాళ్ళందరూ పెత్తందారులు అని చెప్పి, ఈరోజు పేదోడి పక్షాన్ని పోరాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. మీరు చూసే ఉంటారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు?
మాకు అంత రాజకీయాలు అయితే తెలియదు అన్న, మనకు కావాల్సిందల్లా ఫ్యూచర్. ఫ్యూచర్ ఏది ఏది బాగుండిద్ది, దేనివల్ల అయితే సాధ్యమైద్ది అని అయితే. ఇప్పుడు మనం మామూలుగా మాట్లాడుకున్న స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి ఒక కనెక్షన్ అనేది లేకపోతే ఏ ఏ పని కూడా అవ్వదు. ఎందుకంటే సెంటర్ నుంచి ఫండ్స్ రావడానికైనా దేనికైనా అన్నీ అవ్వదు. కాబట్టి ఒక విధంగా సెంట్రల్ గవర్నమెంట్తో ముందే కలిసి మేము సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్టేట్ డెవలప్మెంట్కి సహకరించిద్ది, మీకు అన్నీ చేస్తామని చెప్పడం ఒక విధంగా మంచిదే. అందులోనూ ఫైవ్ ఇయర్స్ ప్రభుత్వం ఏంటో చూసాం, మా క్యాపిటల్ కూడా తెలియదు ఏంటో. మా యూనివర్సిటీ క్యాపిటల్ రీజన్లోనే ఉంది, దానికి రోడ్లే లేవు. మాకు అప్పుడే గ్రాడ్యుయేషన్ అయిపోతుంది. ఇప్పుడు ఫారిన్ ఎడ్యుకేషన్కి అయినా సరే మాకు సరైన మార్గం లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ జనరేషన్ షూట్ అయ్యేటట్టు, మా ఫ్యూచర్లో ఫౌండేషన్ గట్టిగా ఉండేటట్టు ఏదైతే ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళకే మేము ఎంచుకుంటాం.